నమస్తే దోస్తులు, గల్ఫ్ నుంచి ఇంటికి చుట్టి పోయే వాళ్ళు బంగారాన్ని ఎంత తీసుకుపోవాలన్నది చాలామందికి డౌట్స్ ఉంటుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలామంది చాలా తీవ్ర చెప్తుండ్రు, బంగారు రేటు ఎక్కువ పెరిగింది, గవర్నమెంటు ముందటి కంటే తక్కువ చేసింది, ఇప్పుడు తక్కువ తీసుకుపోవాలా అని చెప్తుండ్రు అన్నట్ల. ఇంతకుముందు ఎంత ఉండే? 20 గ్రాములు మొగోళ్ళు తీసుకుపోతుండే, 40 గ్రాములు ఆడోళ్ళు తీసుకుపోతుండే కదా. ఇప్పుడు 5 గ్రాములు మొగోళ్ళు, 10 గ్రాములు ఆడోళ్ళు అని చెప్తుండ్రు. ఇది నిజమా అబద్ధమా అని ఈ వీడియోలో మీకు కుల్ల కుల్ల చెప్తా, ఏది నిజమో ఏది అబద్ధమో, ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అని. ఓకేనా? అసలు ముచ్చటకత్తే 50,000 దాకా మొగోళ్ళు బంగారు తీసుకుపోవచ్చు, ఆడోళ్ళు 1,00,000 రూపాయల దాకా తీసుకుపోవచ్చు. 20 గ్రాములు మొగోళ్ళు, 40 గ్రాములు ఆడోళ్ళు. ఈ 5 గ్రాములు 10 గ్రాములు ఉన్న చూడు, ఇది ఉత్త ముచ్చట, ఇది వేస్ట్ ముచ్చట, ఏది లేదు. ఓకేనా? ఏదన్నా ఉంటే న్యూస్లో వస్తుండే, న్యూస్ పేపర్లో వస్తుండే, అన్నిట్లల్లో వస్తుండే, తెలుస్తుండే కదా. ఇదంతా ఏం లేదు. 20 గ్రాములు మొగోళ్ళు కొండపోవచ్చు, 40 గ్రాములు ఆడోళ్ళు కొండపోవచ్చు. దుబాయ్‌కెంచి మా ఫ్రెండ్ గాడు ఇంటికి చుట్టి పోయిండు, 7 రోజుల క్రితము 20 మాసాలు 20 గ్రాములు కొండపోయిండు. ఎలాంటి ప్రాబ్లం లేదు, ఓళ్ళు ఆపలేరు. మొన్న రీసెంట్గా 4 రోజుల క్రితము సౌదీ నుంచి ఇంకొక ఫ్రెండ్ పోయిండు, ఆయన కూడా ఏడాపలేడు, 20 గ్రాములే తీసుకుపోయిండు. మస్కట్‌కెంచి కూడా ఒక ఫ్రెండ్ నా ఫాలోవర్సు ఆయన పోయిండు, ఆయన కూడా నాకు మెసేజ్ చేసిండు, అన్న నేను ఇట్లా వీడియో చూసిన, చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు, కొంచెం చెప్పన్నా అని నాకు ఒక 10 మంది దాకా చెప్పిండ్రు. అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఓకేనా? అదంతా ఏం లేదు. 20 గ్రాములు మొగోళ్ళు కొండపోవచ్చు, 40 గ్రాములు ఆడోళ్ళు కొండపోవచ్చు, ఏం టెన్షన్ లేదు. సరేనా? ఒకవేళ చెన్నై ఎయిర్పోర్ట్‌కు ఎవరైతే పోతుండ్రో కొంచెం జాగ్రత్తగా, ఎందుకంటే చెన్నై ఎయిర్పోర్ట్లో 20 గ్రాములున్న కొన్ని పైసలు తీసుకుంటుండ్రట, అక్కడ బాగా స్ట్రిక్ట్ చేస్తుండ్రట. అంటే ఇక బంగారు రేటు పెరిగిందా అది ఇది అది వాళ్ళు అది చేస్తుండ్రట. కానీ మన అక్కడ మాత్రం ఏం లేదు, అవన్నీ ఏం నమ్మకుండ్లి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. సరేనా? ఇలాంటి అప్డేట్లు మీకు ఇస్తూనే ఉంటా. Okay, bye.